ఊరు చేద్దామా?
తీసాను. తొందరగా చూడండి.
సరే.
వచ్చే.
రైట్.
అలాగే. చూడండి, చూడండి.
జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్ రావు. భారత ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు గారి 118వ జయంతి సందర్భంగా మన శాసనమండలి చైర్మన్ గారు కొయ్య మోషేన్ రాజు గారు తనయులు మరి సుందరరాజు గారు ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారికి పూలమాల అలంకరించి వారికి నమస్సుమాంజలి తెలియజేశారు. బాబు జగజ్జీవన్ రావు గారు 1906 సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో జన్మించారు. ఆయన 1914లో విద్యాభ్యాసం చేశారు, పంచమి నాడు జనవరి 14వ తారీఖున. అలాగే ఆయన బీహార్ రాష్ట్రంలో 1952 సంవత్సరం నుండి 1984 సంవత్సరం వరకు ఓటమి ఎరుగని ప్రజానాయకుడిగా ఆయన ఆ నియోజకవర్గం నుంచి గెలుపొంది భారత పార్లమెంట్లో ఆయన ఉన్నత స్థానాన్ని సంపాదించారు. మరి బాబు జగజ్జీవన్ రావు గారు పేదల కోసం ఎక్కువ కృషి చేశారు. వారికి మరి సందర్భంగా మన శాసనమండలి చైర్మన్ గారి ఆఫీసులో మరి ఘన నివాళులు అర్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
జగజ్జీవన్ రావు బర్త్డే సందర్భంగా 118వ బర్త్డే సెలబ్రేషన్ ఉప ప్రధానమంత్రి గారు చేయడం జరిగింది. ఆయన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడ్డారు. ఆయన ఆశయాలు మనం అందరూ ఎప్పుడూ స్మరించుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే శాసనమండలి కోవెల గారు ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
చూడు, ఫోటో తీ.
అమ్మా, దా, సిద్ధు అక్షర కూడా నుంచి బాగుంటుంది. దా, దా, దా.
సిద్ధు ఎలా?
దా, దా. దా,
ఇక్కడ నుంచి.
దామ్మా. తాతయ్య చూస్తారు, తాతయ్య చూస్తారు.
తాతయ్య, తాతయ్య. స్వీట్లు పంచిపెట్టారు యేసు గారు. అందరికీ. యేసు బాబు గారు అందరికీ స్వీట్లు పంచిపెట్టారు.
స్వీట్స్ కూడా బాగా చేసి చెప్పారు.